పెండింగ్లో ఉన్న ఏడు వేల కోట్ల రూపాయల బకాయి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద మంగళవారం విద్యార్థులు ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా పెండింగ్లో ఉన్న ఏడు వేల కోట్ల రూపాయలు బకాయి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను విడుదల కోసం విద్యార్థులు జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా తరలివచ్చి ప్రదర్శన నిర్వహించారు. అనంతరం ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ లోవరాజు, ఎం గంగసూరిబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మాట మరిచిందని అన్నారు. ఏడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం బకాయిలు పెట్టిందని ఆరోపించారు. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు విడుదల చేయకపోవడంతో కళాశాల యాజమాన్యాలు విద్యార్థులపై ఒత్తిడి చేస్తున్నాయని, పరీక్షలకు అనుమతించబోమని విద్యార్థులను బెదిరించి విద్యార్థులను భయభ్రాంతులకు గురి చేస్తుందని వారు ఆరోపించారు. రేపు జరగబోయే బడ్జెట్ సమావేశాలలో విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ అంశంపై చర్చించి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్కి ఎస్ఎఫ్ఐ బృందం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ స్పందించి ప్రభుత్వానికి తెలియజేస్తామని అన్నారు. జిల్లాలో ఏ కళాశాలలు కూడా విద్యార్థుల హాల్ టికెట్లు, సర్టిఫికెట్లు ఆపకుండా చూస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా నగర నాయకులు సంజయ్, సాహిత్, జైరాం, అమృత, నాని, సత్యం, రాజు, గమనివేలు, ఆదర్శ్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అమృత, నేను ఎస్ఎఫ్ఐ వైస్ ప్రెసిడెంట్ని. అలాగే ఈరోజు ఇలా ఫీజు రియంబర్స్మెంట్ వేస్తానని చెప్పి వేయడం మానేశారు. గత మూడు సంవత్సరాలుగా వేయడం మానేశారు. ప్రైవేట్ కాలేజీలో ఏమో మీరు ఫీజు కడితేనే కానీ మీకు ఎగ్జామ్స్ పెట్టాం, హాల్ టికెట్ ఇవ్వమంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని మేము అడుగుతున్నాం. గవర్నమెంట్ ఏమో వేస్తాం వేస్తామని వేయట్లేదు, అలా అడుగుతుంటేనేమో స్టూడెంట్స్ రాజకీయాలు చేస్తున్నారు అంటున్నారు. ఏదో ఒక విషయంతో ఆ ప్రాబ్లమ్ని పక్కదారి పట్టిస్తున్నారు. అలాగే ఇది ఎందుకు పనికిరాని విషయాలన్నీ హైలైట్ చేస్తున్నారు. ఆ హీరోస్ కి పిల్లలు పుట్టారు, అలాగే ఆ లడ్డు విషయం తీసుకొస్తున్నారు. ఇలాంటివన్నీ పట్టించుకునే బదులు మా ఫీజు రియంబర్స్మెంట్ మాకు వేస్తే మేము ఈ రోడ్డుకి ఎందుకు వస్తాం?
నమస్కారం సార్, నా పేరు వి- విజయదుర్గ. నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇప్పుడు మా నాన్నగారు వాళ్ళ పరిస్థితి, ఆ, మా పరిస్థితి ఏంటంటే ఒక పూట కూడా గడవడం చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మేము ఏ నమ్మకంతో జాయిన్ అయ్యామంటే ఫీజు రీయింబర్స్మెంట్ గవర్నమెంట్ వాళ్ళు వేస్తారనే నమ్మకంతో జాయిన్ అయ్యాం. కానీ వాళ్ళు ఇప్పుడు వేయకపోవడంతో మాకు ఇప్పుడు పూట కూడా గడవడం కష్టంగా ఉంది. అలాంటిది ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎగ్జామ్ రాయనివ్వం, ఆ, ఫీజు ఫీజు కట్టాలి, లేకపోతే అసలు ఇంకెలా చెయ్యము, యాబ్సెంట్ వేస్తాం అలా అంటే ఎలా అవుతుందండి? ఇప్పుడు నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇలాంటి పరిస్థితుల్లో. మాలాంటి వాళ్ళకి ఆ, ఎలా అవుతుందండి అసలు? మీరు ఆ, స- స్పందిస్తారని కోరుకుంటున్నాను.
నా పేరు ఎం గంగాస్వరూప్, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే engineering, pharmacy, degree, BTech, MTech సంబంధించి కోర్సులు చదివిన విద్యార్థులకి ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిలు ఏడు వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఆ పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిల్ని విడుదల చేయాలని కోరుతూ ఈరోజు భారీ ర్యాలీ నిర్వహించి కలెక్టర్ ఆఫీసులో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అధికారంలో రాకముందు ఈ కూటమి ప్రభుత్వం మేము అధికారంలో వస్తే ఇంజనీరింగ్ విద్యార్థులు ఏదైతే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫీజు రీయింబర్స్‌మెంట్ బకాయిల్ని సకాలంలో చెల్లిస్తాము, వాళ్ళ చదువులకి ఎక్కడా ఆటంకం లేకుండా చూస్తామని కూటమి ప్రభుత్వంలో అధికారంలో నుండి చంద్రబాబు నాయుడు గారు కానీ పాదయాత్రలో లోకేష్ బాబు గారు కానీ తెలియజేశారు. కానీ నేడు అధికారంలో వచ్చిన తర్వాత ఎవరూ కూడా మా విద్యార్థులు పట్టించుకోవడం లేదు. ఈరోజు రాష్ట్రాన్ని క్వాంటమ్ సిటీగా లేకపోతే ఏదైతే గూగుల్ హబ్గా ప్రతి ఇంటికి ఒక బిజినెస్ మ్యాన్ని పారిశ్రామికవేత్త తయారు చేస్తామని ఊరు వాడ చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఊరికి ఇంటికి ఒక బిజినెస్ పారిశ్రామికవేత్తను తప్పించి ఈరోజు ప్రతి ఇంటికి ఒక ఇద్దరిని ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల బాధితుల్ని ఈరోజు తయారు చేస్తా ఉన్నారు. వాళ్ళ కొడుకు ఏదైతే గతంలో పప్పుగా ఉన్నటువంటి లోకేష్ గారు నేను అధికారంలో వస్తే యువగళం పాదయాత్రలో ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు మీకు ఇబ్బంది లేదు, నేను మీ అన్నయ్యగా మీ మీకు అన్నయ్యగా మీ అందరికీ సహకారం చేస్తా అన్నారు. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు ఏదైతే పాదయాత్రలో ఇచ్చిన హామీల్ని అమలు చేయడం లేదు. విద్యాశాఖ మంత్రిగా ఉన్న ఈయన విదేశాల చుట్టూ తిరుగుతూ పారిశ్రామికవేత్తలు కలుస్తూ మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, ఉద్యోగాలు ఇవ్వని అన్నారు. మరి ఈరోజు ఉద్యోగాలు ఇవ్వాలంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళకి చదువుకోవాలి, మరి చదువుకున్న వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇవ్వాలి. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇవ్వకుండా ఏ విధంగా ఉద్యోగాలు వస్తాయి, ఏ విధంగా చదువుకోగలరు? ఇక్కడ ఈరోజు ఇంజనీరింగ్ చదువుకునే పిల్లలందరూ కూడా శ్రీకాకుళం జిల్లా నుంచి ఇటు గుంటూరు జిల్లా వరకు అనేక మంది పేద బడుగు బలహీన విద్యార్థులందరూ కూడా ఒక్కొక్కరు ఫార్మ రైతు కుటుంబాన్ని నుంచి, కూలీ కుటుంబం నుంచి, ఆటో డ్రైవరు, ట్యాక్సీ డ్రైవరు రోజు వాళ్ళ కూలీ నుంచి వచ్చి చదువుకునే వీళ్ళకి న్యాయం చేయాలని ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.